పోస్ట్ డెలివరీ మహిళల శరీరాకృతి ఎలా ఉంటుంది? పూర్వంలా ఉండడం సాధ్యమేనా? పర్ఫెక్ట్ వర్కౌట్స్ చేసి కొన్నాళ్లకు పాత షేప్లోకి వచ్చేసేవారు ఉంటారేమో. నేను రాలేకపోయాను. ఆ సమయంలో నన్ను అనరాని మాటలన్నారు. వాళ్ళంటున్నది నన్ను కాదు, ఒక తల్లిని అనే భావనే నన్ను ముందుకు నడిపింది అని గుర్తు చేసుకుంటున్నారు పూర్ణ. ఇంకా ఏమన్నారో చూద్దాం.
రీసెంట్ టైమ్స్లో కుర్చీ మడతపెట్టి సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో స్పెషల్గా మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. దాసు బావా అంటూ స్క్రీన్ మీద పూర్ణ చేసిన స్టెప్పులకు ఫిదా అయిపోయారు ఘట్టమనేని ఫ్యాన్స్. అంతలా మెప్పించిన పూర్ణ అంతకు ముందు తెలుగులో చేసింది తక్కువ సినిమాలే అయినా బాగానే గుర్తుండిపోయారు. మహేష్ సినిమాలో పూర్ణ స్పెషల్ సాంగ్ చేయడం ఇదేం తొలిసారి కాదు. అంతకుముందు కొరటాల సినిమాలోనూ రాములోరొచ్చినారురో సాంగ్లో స్పెషల్గా స్టెప్పులేశారు ఈ బ్యూటీ. మహేష్ బాబు పోస్టర్లు చూస్తూ వావ్ ఏం హీరో అనుకున్న తనకు అలాంటి అవకాశం వస్తుందని కల్లో కూడా ఊహించలేదంటున్నారు పూర్ణ. మహేష్ సినిమా వల్ల తన కెరియర్ కూడా చాలా ప్లస్ అయిందన్నది పూర్ణ చాలా సందర్భాల్లో చెప్పిన మాట. కుర్చీ మడతపెట్టి అవకాశం వచ్చినప్పుడు తన శరీరాకృతిని గుర్తు చేసుకుని ఫ్యాన్స్ ఒప్పుకుంటారా అని కూడా మదనపడ్డారట. దానికి తగ్గట్టే తన పిక్స్ రిలీజ్ అయినప్పుడు విపరీతంగా ట్రోల్స్ ఎదురయ్యాయని గుర్తు చేసుకున్నారు. ఓ బిడ్డకు జన్మనిచ్చాక ఇలాంటి వాటికి కుంగిపోకూడదని సర్ది చెప్పుకున్నారట పూర్ణ. అయినా ఆ పాట రిలీజ్ అయ్యాక ఆ స్టెప్పుల్ని అందరూ రీక్రియేట్ చేసి మెచ్చుకుంటుంటే అంతకు ముందు విన్న విమర్శలు అస్సలు గుర్తుకు రాలేదంటున్నారు ఈ కేరళ లేడీ.